Hi friends, welcome to Beautiful Small Stories. Mahabharatam అనగానే మనకు ఎవరు గుర్తుకు వస్తారు? కౌరవులు, పాండవులు, ధృతరాష్ట్రుడు, శ్రీకృష్ణుడు. ముఖ్యమైన వ్యక్తి భీష్మ పితామహుని గూర్చి ఇప్పుడు తెలుసుకుందామా? దేవతా స్వరూపులైన అష్టవసువులు భూమిపైన విహరించే సమయంలో వశిష్ఠుని గోవుని అపహరించే సమయంలో భూమిపైన జన్మించండి అని శాపం పెడతాడు వశిష్ఠుడు. అయితే 7 మంది పుట్టిన వెంటనే విముక్తి పొందుతారు. 8వ వాడు ప్రభాసుడు కొంతకాలం భూమిపైన జీవించాలి అని చెప్తాడు. అష్టవసువులు జన్మనివ్వడానికి గంగాదేవిని ప్రార్థించగా గంగాదేవి ఆశీర్వదిస్తుంది. కురువంశ మహారాజు శాంతన మహారాజు ప్రతిరోజు ప్రశాంతత కోసం కాసేపు గంగా తీరంలో అలలను చూస్తూ ఉన్న సమయంలో గంగాదేవి అందమైన స్త్రీ రూపం ధరించి శాంతన మహారాజుకు దర్శనమివ్వగా అంతులేని ప్రేమతో గంగాదేవి ఏమి చేసినా అడ్డు చెప్పనని మాట ఇచ్చి పెళ్లి చేసుకుంటాడు శాంతన మహారాజు. నా పనికి గాని మాటకు గాని అడ్డు చెప్పినప్పుడు నేను తిరిగి వెళ్ళిపోతానని పెళ్లి చేసుకున్న గంగాదేవి దేవతా స్వరూపులైన అష్టవసువులకు ఇచ్చిన మాట ప్రకారము గంగాదేవి 7 సార్లు గర్భం ధరించి 7 మంది అందమైన కుమారులను పుట్టిన వెంటనే గంగా నదిలో వేసి వారికి విముక్తిని కలిగిస్తుంది. 8వ ప్రభాసుడు పుట్టగానే నదిలో వేయబోయిన గంగాదేవికి 7 మందిని పుత్రులను పోగొట్టుకున్న శాంతన మహారాజు 8వ బిడ్డను అడ్డుకుంటాడు. గంగాదేవి ఆ కుమారునికి దేవవ్రతుడు అని నామకరణం చేసి స్వర్గంలో గొప్ప గొప్ప ఋషుల దగ్గర విద్యలు అన్ని నేర్పించి యోధుని చేసి 20 సంవత్సరాల తర్వాత శాంతనునికి ఇచ్చిన మాట ప్రకారము దేవవ్రతుని శాంతన మహారాజుకు అప్పగించి తిరిగి వెళ్ళిపోతుంది గంగాదేవి. అప్పటి నుండి దేవవ్రతుడు తల్లి గంగాదేవి నేర్పించిన విద్యా బుద్ధి వినయ విధేయతలతో మసలుకుంటూ గురువుల దగ్గర నేర్చుకున్న యుద్ధ విద్యలతో తండ్రి శాంతన మహారాజుకు ఎలాంటి కష్టం కలగకుండా పండితుల సహాయముతో రాజ్య వ్యవహారాలు అన్నీ చూసుకుంటూ తన కర్తవ్యాలను నిర్వర్తిస్తూ ఉంటాడు దేవవ్రతుడు. అయితే శాంతన మహారాజు విశ్రాంతి సమయంలో రోజు యమునా నది ఒడ్డున కూర్చుండి కొంచెం సమయము అక్కడ గడుపుతూ ఉండేవాడు. అయితే అక్కడ చేపలు పట్టే దాసరాజు కుమార్తె సత్యవతి నుండి సుగంధ పరిమళాలు వెదజల్లడం, ఇంత సువాసన గల సుగంధ పరిమళాలు ఎక్కడి నుంచి వస్తుంది అని దేవకన్య లాంటి సత్యవతిని చూడగానే ఆమె అందానికి దాసుడు అయిపోయి పెళ్లి చేసుకోమని అడుగుతాడు శాంతన మహారాజు. అయితే సత్యవతి తండ్రి దాసరాజు, నీకు యువరాజులా ఉన్న ఒక కుమారుడు ఉన్నాడు, అతనే రాజ్యానికి అర్హుడు అవుతాడుగా. నా బిడ్డ సత్యవతికి పుట్టే కుమారులకు రాజ్యము సింహాసనము దక్కదు కదా, అందుకే నా బిడ్డను నీకు ఇచ్చి పెళ్లి చేయను అనగా దిగులుగా ఉన్న తండ్రి శాంతన మహారాజు తండ్రి మనోవేదనని అర్థం చేసుకున్న దేవవ్రతుడు సత్యవతి తండ్రి దాసరాజు వద్దకు వెళ్ళి, నేను పెళ్లి చేసుకోను, నాకు సింహాసనం వద్దు, రాజ్యం వద్దు, నీ కుమార్తెకు సత్యవతికి జన్మించిన పిల్లలే రాజ్యానికి రాజులను చేస్తాను అని అష్టదిక్పాలకుల సాక్షిగా ముక్కోటి దేవతల సాక్షిగా భీష్మ ప్రతిజ్ఞ చేస్తాడు దేవవ్రతుడు. అప్పటి నుంచి భీష్మునిగా పిలువబడతాడు దేవవ్రతుడు. అప్పుడు దాసరాజు ఒప్పుకొని తన కుమార్తెను సత్యవతిని ఇచ్చి శాంతన మహారాజుకు పెళ్లి జరిపిస్తాడు. శాంతన మహారాజు తనకు పెళ్లి చేసిన తన కుమారునికి తను కోరుకున్నప్పుడే తను ఎలా మరణించాలి అని కోరుకుంటే అప్పుడే అతను మరణించే వరాన్ని ప్రసాదిస్తాడు తండ్రి. అప్పటి నుంచి భీష్మాచార్యునిగా పిలువబడుతూ, పితామహునిగా పిలువబడుతూ, కురువంశానికి అండదండగా నిలుస్తూ తను కోరుకున్న విధంగా కురుక్షేత్ర యుద్ధంలో అంపశయ్య పైన మరణిస్తాడు భీష్మ పితామహుని రూపంలో ఉన్న అష్టవసువులలో ఒకడైన ప్రభాసుడు. తిరిగి అష్టవసువులలో ఒకడై దేవలోకాన్ని చేరుకుంటాడు.